అభ్యర్థులందరికీ అభినందనలు. మిత్రులారా, ఈరోజు DSC పైన ఒక మీకు నమ్మశక్యమైనటువంటి శాస్త్రీయమైనటువంటి ఒక అప్డేట్ ఇవ్వడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. పండగకు ముందు విద్యాశాఖ మంత్రి గారు సాధారణంగా ఆయన చెప్పేటటువంటి మాటల కన్నా కొద్దిగా భిన్నంగా ముఖ్యమంత్రి గారి అనుమతితో పండగ అయిన 2-3 రోజులకే నోటిఫికేషన్ ఇస్తానని చెప్పడం అనేది జరిగింది. దీనిని ఆధారంగా చేసుకుని DSC కోసం బాగా చదివిన 10% ఉండేటువంటి విద్యార్థులు, ఒక 40% అప్పుడప్పుడు చదువుతున్నటువంటి విద్యార్థులు, ఇంకొక 50% ఇంతవరకు ఏమి చదవకుండా ఉండేటువంటి విద్యార్థులు అందరిలో కూడా ఆందోళన ప్రారంభమైంది. మరి ఈ ఆందోళన సహజంగా ప్రారంభమవుతుంది, ఎందుకంటే గతంలో చాలాసార్లు చెప్పారు, ఇప్పుడు ఇంకా ఇవ్వలేదని. అయితే ఈరోజు ఇప్పటి వరకు సాధారణంగా ఈరోజు రాత్రి 8:30 వరకు జరిగినటువంటి తాజాపరమైనటువంటి అప్డేట్స్ని దృష్టిలో ఉంచుకుని ఈ వీడియోలో అసలు ఏం జరుగుతూ ఉంది, ఏం జరిగితే DSC నోటిఫికేషన్ వస్తుంది అనేటటువంటి స్పష్టమైన శాస్త్రీయమైనటువంటి అంశాలను మీ దృష్టికి తీసుకుని వస్తాను. 100% DSC ఉంటుంది, ఈ కారణాలను దృష్టిలో ఉంచుకుని మాత్రమే అది జరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని చాలా జాగ్రత్తగా వినండి. రెండోది, అద్భుతంగా 5 సబ్జెక్టులు చదివితే మెయిన్స్కి వెళ్ళిపోయేటటువంటి ఈ గ్రూప్ 2లో ఉండేటటువంటి విద్యార్థులకు 34 రోజుల సమయం ఉంది. ఈ 34 రోజుల సమయంలో current affairs, history, economy, geography, సొసైటీని 60 నోట్స్లు ఇస్తాను నేను. పీడిఎఫ్ నోట్స్లు నేను ఒక 60 ఇస్తాను. దానికోసం మీరు మన డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి మన యాప్ Tirupati Sripragna studies play స్టోర్లో ఉంటుంది. Tirupati Sripragna studies app download చేసుకుని నేను పెట్టినటువంటి 60 పీడిఎఫ్ నోట్సులు, 60 పీడిఎఫ్ నోట్సులకు సంబంధించినటువంటి డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు రాస్తే 100కు 100% మీరు క్వాలిఫై అవుతారు. నేను ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత ఆఫ్లైన్లో చెప్పినటువంటి నోట్సులు మీకు అందిస్తున్నాను. ఇక 34 రోజులు మీద కాదనుకుని రాత్రి పగులు చదివితే 100కు 100% మీరు జాబ్ కొడతారు. కాబట్టి యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో ఉండేటువంటి నోట్స్ను డౌన్లోడ్ చేసుకుని చదవండి. పరీక్షలు నెగిటివ్ మెథడ్లో రాయండి. మార్కులతో సంబంధం లేకుండా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయండి. ఏ డౌట్ అయినా కాల్ చేయండి. గ్రూప్ 2కి సంబంధించి 100% మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతాను. ఇక DSC విషయానికి వస్తే విద్యాశాఖ మంత్రి చెప్పిన తర్వాత మొదటగా జరగాల్సింది ఏమంటే పోస్టులు సేకరణ అనేది జరగాలి. ఇది ఆల్రెడీ జరిగిపోయింది. ఎలా జరిగింది మీకు అందరికి తెలిసిందే. గతంలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉండి మళ్ళీ తగ్గి మళ్ళీ పెంచుకొని రకరకాలైనటువంటి అస్తవ్యస్తలతో దాన్ని పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ ఒక 10 రోజుల ముందు 4-5 సార్లు విద్యాశాఖ మంత్రి గారు చెప్పిన తర్వాత ఈ సేకరణ అనేది జరిగింది. ఇది 2024 పూర్తి గణాంకాలతో సంబంధించినటువంటి పోస్టుల సంఖ్య ఉంది. మరి రెండో విషయం ఏంటంటే సవరణ చేయాలి. ఈ పోస్టుల సంఖ్య తెలిసిన తర్వాత ప్రభుత్వం సవరణ చేయాలి. దానికోసం ఈ రోజు వరకు కూడా విద్యాశాఖ మంత్రి గారి అధికారులతో చర్చ జరుగుతూనే ఉంది.
నోటిఫికేషన్ రావడానికి 100కు 200% అవకాశం ఉంది. ఆందోళన చెందకుండా ఇప్పుడు కూడా తిరుపతికి అన్ని జిల్లాల నుంచి చాలామంది పిల్లలు వచ్చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ హాస్టల్లో ఉండండి. 2-3 రోజుల్లో 100 రోజులు నాకు కేటాయిస్తే మిమ్మల్ని ఖచ్చితంగా టీచర్ చేసి మీ ఊరుకు పంపిస్తా. అంతవరకు మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మన విధానాలు అంత బలంగా ఉంటే మీకోసం చేసేటటువంటివి. మరి ఈ సవరణలో ఏం జరుగుతుంది ఒకసారి మీరు కానీ గమనించినట్లయితే, అంటే కొన్ని జిల్లాలలో సాధారణంగా ఎక్కువ పోస్టులు అనేటువంటివి ఉంటాయి. మరి కొన్ని జిల్లాల్లో సాధారణంగా తక్కువ పోస్టులు అనేవి కనిపిస్తాయి. మరి తక్కువ పోస్టులు ఉండేటటువంటి జిల్లాల్లో ఆ పోస్టులు వేస్తే ప్రజల్లో అంటే పిల్లల్లో విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ఉదాహరణకు అనంతపురం తీసుకుందాం. అనంతపురంలో పోస్టులే లేవు, చాలా తక్కువ, సింగిల్ డిజిట్లో కనిపిస్తున్నాయి అన్నట్టుగా మన గణాంకాలు చెప్పాయి. మరి అక్కడ పోస్టులు వేయరా అంటే వేస్తారు. ఎక్కువ పోస్టులు మనకు కర్నూలులో ఉన్నట్లుగా కనిపిస్తుంది. మరి ఆ పోస్టులన్నీ అలాగే ఉంటుందంటే సవరణ జరుగుతుంది. ఎక్కువ తక్కువలన్నీ కూడా కొద్దిగా సర్ది దీనిపైన పై అధికారుల చేత నిర్ణయం తీసుకుని విద్యాశాఖ మంత్రి గారి అనుమతితో వీటిని అన్నింటినీ సవరణ చేసి అన్ని జిల్లాలో ఉండేటటువంటి పిల్లలను సాటిస్ఫై చేస్తూనే నోటిఫికేషన్కి వెళ్ళడం అనేది ఒక ప్రక్రియ. ఇది దీనికి ఒక రోజు లేదా హాఫ్ రోజు, అర్ధ రోజు తర్వాత అవకాశం ఉంటుంది. మూడోది అనుమతి. ఇప్పుడు మనకు రెండు విషయాల క్లారిటీ వచ్చింది. ఎన్ని పోస్టులు ఉన్నాయో మనకు తెలుసు, ఎన్ని ఏ జిల్లా కేటాయించాలో తెలుసు. ఇప్పుడు అసలు ఒక ఫిగర్ తీసుకుంటుంది గవర్నమెంట్. ఎన్నికల ముందు గతంలో మీరు ఏ DSCనైనా తీసుకోండి, ఏ DSC తీసుకున్నా కూడా ఎన్నికల ముందు 100% నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఈ ప్రభుత్వంలో కొద్దిగా లేట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంలో ఎన్ని వేల పోస్టులు ప్రకటిస్తే పిల్లల దగ్గరికి వెళ్ళి మేము కూడా పోస్టులు ఇచ్చామని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది అని ఆలోచన చేసి పోస్టుల సంఖ్య పెంచుతారు. అది సెకండ్ గ్రేడ్ కావచ్చు, అది స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, అన్ని పోస్టులు కూడా పెరగడానికి అవకాశం చాలా బాగా ఉంటుంది. కాబట్టి అనుమతి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి సాధారణంగా తీసుకోవడం మన సాంప్రదాయం. ఎటువంటి పోస్టులు 10,000, 15,000, 20,000 ఎన్ని ఇవ్వాలనేటువంటిది ఈ రెండు అంశాల తర్వాత ఇది జరుగుతుంది. మూడోది ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వాలి. ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వడం అనేది చాలా సులభం. ఎందుకంటే ప్రభుత్వము ఒకరిదే కాబట్టి, ఆదేశించే వ్యక్తి కూడా ఒకరే కాబట్టి ఏ మాత్రము ఇబ్బంది లేకుండా ఈ మైండ్లో ఎన్ని వేల పోస్టులకైతే మనం నిర్ణయించుకున్నామో ఆ పోస్టుల సంఖ్యకు అనుమతి చాలా సులభంగా అదే రోజు కూడా లభించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మరి ఎన్ని పోస్టులు ఉండడానికి అవకాశం ఉందంటే దాదాపుగా ఎక్కువ పోస్టులు ఇస్తారని బాగా వినిపించేటటువంటి మాట. అంటే డైరెక్ట్గా విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం, వారి చేత అనుమతి తీసుకోవడం ఇంత భారీ మొత్తంలో జరుగుతుంది కాబట్టి పిల్లల్ని సాటిస్ఫై చేసి వెళ్ళాలి కాబట్టి తెలంగాణలో జరిగినటువంటి విషయాలను దృష్టిలో ఉంచుకుంటుంది కాబట్టి ఇక్కడ కూడా మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ ఆర్థిక శాఖలో కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటుంది. తర్వాత తేదీలు ప్రకటించాలి. ఇది మీరు చాలా జాగ్రత్తగా వినండి నేను చెప్పేటటువంటి మాట, ఎందుకంటే అందరిలో ఉండేటటువంటి డౌట్ ఇదే. అందరిలో డౌట్ ఏమంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, ఎలక్షన్ నోటిఫికేషన్. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డేట్లు ఇస్తే DSC ఎగ్జామ్ జరుగుతుందా? అవన్నీ మీకెందుకు, అవన్నీ మీకెందుకు? నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్ రద్దు చేసే అవకాశము గతంలో ఎప్పుడూ లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు. నేను ఒక మాట రాసి పెట్టుకోండి, సమయం ఎక్కువగా ఉంటే నీకు చాలా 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 లాభం, సమయం తక్కువగా ఉంటే మీరు నష్టపోతారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వానికి వదిలిపెడదాం. నోటిఫికేషన్ భారీ సంఖ్యలో ఇస్తుంది కాబట్టి చదువుదాం. ఎక్కువ శాతం మీరు లేటుగా ఉండడం కోసం మంచిది అని మీరు అనుకోండి. కోచింగ్ తీసుకోవాలి, లేదా ఇంట్లో బాగా చదవాలి, రకరకాలైన పరీక్షలు రాయాలి, ఆ తర్వాత రివిజన్ టెస్టులు రాయాలి. ఇన్ని పుస్తకాలు చదువుతారు కదా, 2.5 గంటల్లో ఇన్ని పుస్తకాలని నీ మైండ్ నిక్షిప్తం చేసుకుని 2.5 గంటల్లో పరీక్షల్లో టపీమని ఎత్తివ్వాలి. ఒక ప్రశ్నకు ఆన్సర్ అడిగితే టపీమని ఎత్తివ్వాలి. మరి ఎత్తివ్వాలంటే దానికి ఎంత ప్రాక్టీస్ ఉండాలా? అంత ప్రాక్టీస్ మీరు చేశారా? చేయలేదు కదా. కంగారు పడద్దు, నేనున్నా, చేయిస్తా, రకరకాలైన పరీక్షలు పెడతా, నేను నిద్రపించేది లేదు, తరిమి తరిమి పరీక్షలు పెడతాను. ఉంటే నా దగ్గర ఉండి నువ్వు జాబ్ కొట్టాలా, లేకుంటే భయపడి నీ లెక్క ఎత్తుకుని నువ్వు వెళ్ళిపోవాలా, అది నా టార్గెట్. కాబట్టి ఈ తేదీల గురించి మీరు ఆలోచన చేయొద్దు. సంతృప్తికరంగా ఉండేటటువంటి తేదీలు వస్తుంది. చాలా అద్భుతంగా ఆనందంగా మీరు దీన్ని ఫిల్ఫిల్ చేస్తారు. కాబట్టి ఏమాత్రం ఇబ్బంది పడద్దండి, చాలా ఓపికగా వినండి నేను చెప్పేటటువంటి విషయాలు. ఆ తర్వాత నోటిఫికేషన్ గురించి ప్రస్తావన జరుగుతుంది. నోటిఫికేషన్లో రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఈ నోటిఫికేషన్ రావడానికి ఉండేటటువంటి దశ మొదటి దశ. నోటిఫికేషన్ తర్వాత డేట్లు ఇచ్చి అప్లికేషన్ తీసుకొని సెంటర్లు అలాట్ చేసి ఆఫ్లైన్ ఆన్లైన్ డిసైడ్ చేసి క్వశ్చన్ పేపర్ తయారు చేసి దాన్ని స్క్రూటినీ చేసి ఆ తర్వాత రిజల్ట్స్ ప్రకటించే జాబులు ఇవ్వడం రెండో దశ. రెండో దశ గురించి మనం ఆలోచన చేయవలసిన అవసరం లేదు. మొదటి దశలోనే ఈ 6 దశలు దాటుకోవడానికి 2 లేదా 3 రోజులు పట్టడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈరోజు ఒకటో దశ రెండో దశలోకి వెళ్ళిపోయింది, మూడో దశ పైన చర్చ జరుగుతుంది. 1-2 రోజులు లేదా 3-4 రోజులు అవుతుంది, నష్టమేమి అయిపోయింది. ఇంకా హైరాణ పడద్దు, టెన్షన్ పడద్దు, నీ మైండ్ని సిద్ధం చేసుకో, పుస్తకాలు ముందు పెట్టుకో, చదవడం ప్రారంభించు. మనం కూడా ఫ్రెష్ బ్యాచ్ ఆదివారం స్టార్ట్ చేస్తున్నాం.
రివిజన్ టెస్టులు స్టార్ట్ చేస్తాం. ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ప్లాన్ ఆఫ్ యాక్షన్తో పక్కాగా ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్లు అన్నీ కూడా మనం చేస్తాం. కాబట్టి మిత్రులారా, నోటిఫికేషన్ రావడానికి ఈ స్థాయిలన్నీ దాటాలి. 100% నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి హైరానా పడకుండా ఇప్పటి నుంచి పుస్తకాలు తీసి చదవడం ప్రారంభించండి. 2-3 రోజుల్లో మళ్ళీ నేనే శుభవార్త చెప్తాను. 100% మీరు అద్భుతంగా మీరు ఉద్యోగం సాధించుకుంటారు. ఉద్యోగం సాధించేదాకా నేను వదిలిపెట్టని మీకు మాటిస్తున్నాను. సెలవు. Thank you.